అన్న నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నా పేరు శ్రీహరి అండి. నేను 29 డివిజన్లో ఉంటాను. నేను వచ్చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను.
Real estate.
Real estate
okay, మరి chandrababu నాయుడు గారు వస్తే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పండగ అంటున్నారు, ఏమన్నా పండగలాగా ఉందంటారా?
సజావుగా జరుగుతుంది, సానుకూలంగా పోతుంది. ఇంత ముందు కంటే దౌర్జన్యంగా ఏం లేదు, దారుణంగా లేదు, హ్యాపీగా జరిగిపోతూ ఉన్నాయి. రేట్లు కూడా పెరిగినాయి. కాకపోతే మరీ అంత పెరగలేదు, కొంచెంగా నిదానంగా పెరుగుతూ పోతున్నాయి పద్ధతి ప్రకారంగా.
మరి కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 5 నెలలు కంప్లీట్ అయిపోయి 6వ నెల కూడా అయిపో వస్తుంది. ఎలా ఉందంటారు ఈ పరిపాలన మొత్తం?
కూటమి పరిపాలన బాగుంది. ఈ 5 నెలల్లో కూడా సాధ్యమైనంత వరకు సూపర్ 6 పథకాలు అమలు చేస్తూనే ఉన్నారు. 1-2 పథకాలు అమలు చేశారు, జరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వంలో అయితే గెలిచిన 9 నెలలకి ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన 5 నెలలకి 2-3 సూపర్ 6లో 3 పథకాలు అమలు చేశారు. అట్లాగే గత ప్రభుత్వం చేసినటువంటి రైతుల భరోసా పథకాన్ని ధాన్యం బకాయి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన చెల్లించింది. అంతకుముందు chandrababu నాయుడు చేసిన ఏదైతే ఉందో అభివృద్ధి పథకాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రీటెండర్ పెట్టి రీసర్క్యులేషన్ చేసి మేమేదో సాధించామన్నారు. అలాంటిది ఏం సాధించలేకపోయారు. కనీసం పోలవరాన్ని కూడా కట్టలేకపోయారు. అదేమంటే బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు చెప్పని అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడాడు. ఈరోజు కనీసం బుల్లెట్ దిగడం కాదు కదా, బుల్లెట్ తుస్మ పారిపోయింది, అసలు పేలనకు పేలలేదు. అది
ఏం మరి ఎలా చూడొచ్చు అంటారు? అసలు వచ్చి 5 నెలలు కాలేదు, 5 నెలల్లోనే అసలు ప్రభుత్వం మీద ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చిందంట. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అసలుకి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదంటున్నారు, నిజమేనా అదంతా?
ఈ దెయ్యాలు భూతాలు వల్లించినట్టుగా వల్లించి ఉంటుంది తప్ప ఇదేమీ అసంబద్ధమైన ప్రేలాపన. ఎందుకంటే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం హ్యాపీగా చేసుకుపోతుంది. ప్రతి నెల కూడా పెన్షన్లు కూడా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ చూడండి, ఫస్ట్ తారీఖే ఇస్తుంది. లేదు ఆ ఫస్ట్ తారీఖు సెలవు వచ్చింది, ఆదివారం సెలవు వచ్చింది అనుకోండి, అంత ముందు రోజే 31st రోజే 30 తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది.
అంటే ఇక్కడ సూపర్ 6 అన్నారు, సూపర్ 6 కాదు అది, ఆ జనాలందరినీ ముంచేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యులు బతికే పరిస్థితి లేకుండా పోయింది అంటున్నారు కదన్న.
నీకు 3000 పెన్షన్ ఇవ్వడానికే, నీకు 1000 రూపాయలు పెంచడానికే 5 సంవత్సరాలు పట్టింది. నువ్వు చెప్పేంత జనాలు నమ్మకంగా లేదు. జనాలే నీకు బుద్ధి చెప్పారు. 151 సీట్లు, 150 సీట్లు ఇచ్చిన గవర్నమెంట్ 11 సీట్లు గవర్నమెంట్ చేశారంటే నిన్ను ఇంకంతకంటే నీకు దౌర్భాగ్యం లేదు. ఇంకంతకంటే మించి మిమ్మల్ని ఇది చేయాల్సిన అవసరం లేదు. ప్రజలే బుద్ధి చెప్పారు.
నాకు ఇక్కడ ప్రజలు కాదు నాకు బుద్ధి చెప్పింది, ఈవీఎంలు అంటున్నారు కదన్నా.
మళ్ళీ అంటే అంతకుముందు 150 సీట్లు వచ్చి నువ్వు కూడా ఈవీఎంతో దొంగతనం చేసినట్టేగా. దొంగ దొంగ అంటే దొంగ దొంగే కదా, అట్లుంది. అంతేగాని ప్రజలు ఆ రోజు కూడా చెప్పారు ప్రజలు, మేము అసలు నీకే లేదు అన్నారు. మరి నీకంటే 50 సీట్లు వచ్చి అంటే నువ్వు కూడా ఈవీఎం చేసినట్టేగా, నువ్వు కూడా ఈవీఎం ఫ్రాడ్ చేసినట్టేగా.
ఎదుటివాడి మీద మనం ఒక ఏళ్ళు చూపించామంటే మన వైపు 4 ఏళ్ళు చూస్తాయి, అది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా ఒకరిని తప్పట్టడం కాదు, అది ఎట్లా జరిగిందో పొరపాటు జరిగింది అది సర్దిద్దుకొని మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నం చేయాలి తప్ప విమర్శించడం కూడా చేయకూడదని చెప్పు.
మరి ఈయనేంది మరి నేను ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పోరాటం మరి అసెంబ్లీకి వచ్చి ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
వచ్చే ధైర్యం లేదు కదా. రఘురామకృష్ణరాజుని నానా ఇబ్బందులు పెట్టి నానా అరాచకాలం చేశాడు. అలాంటి రఘురామకృష్ణరాజు ఉపసభాపతి కూడా ఏమేం వస్తాడు? ఇంకా అసెంబ్లీకి అడుగు పెట్టలేడుగా.
ఎమ్మెల్యే కదండి, ఈయన రావాలి కదా.
రావాల్సిన బాధ్యత ఉంది, దొంగలకి స్థానం లేదుగా, మంచి వాళ్ళకైతే స్థానం ఉంటుంది. అసెంబ్లీకి వచ్చి ధైర్యంగా మాట్లాడే శక్తి లేదు కదా. అసెంబ్లీ రావాలంటే దొంగదారం వచ్చి అసెంబ్లీకి వచ్చిన రోజులు 4 సంవత్సరాలు గడిపాడు. ఇలా ఆడితే అదే రోడ్లు సిడిఎస్ఎస్ రోడ్లు ఇవాళ అదే chandrababu ఉన్నట్టే ఈ డెవలప్మెంట్ అయ్యేది. ఈ రోజు వచ్చి ఆయన వచ్చాడు, ఒక కనీసం ఒక రోడ్డు కూడా లేదు, ఒక గుండెగా బోచ్చలేకపోయాడు. ఆయనే వస్తా, ఆయన ఏం చేయగలడు? ఇంకా
అదే అలా మామూలుగా తన ప్రాంత సమస్యలు ప్రస్తావించడానికైనా సరే అసెంబ్లీకి రావాలి. సరే, అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి యుద్ధం చేస్తానని చెప్పి ఎలా అంటున్నాడు మరి?
ప్రజలకి మధ్య రాని వ్యక్తి ప్రజల కోసం ఏం పోరాటం చేస్తాడు? ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు, అంతకుమించి ఏమీ చేయలేడు.
ఏ పబ్జీ ఆడుకునేది ఏముందండి, ఆయన ఎమ్మెల్యే అండి, మాజీ ముఖ్యమంత్రి. ప్రజల సమస్యల మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది కదా. ఆయన నిజంగానే అంత యుద్ధం చేసే కెపాసిటీ ఉందా అంటారు ఆయనకి?
అంత యుద్ధం చేసే కెపాసిటీ ఉంటే ఈ 150 సీట్లు వచ్చిన ప్రభుత్వాన్ని కాలదొక్కునేవాడు కాదు, మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నం చేసేవాడు. అందుకే అదే అధికార దుర్వినియోగం చేస్తున్నవాడు కాదు.
అంటే ఈ అధికారం దూరం చేయటానికి ప్రధాన కారణం వీళ్ళన్నీ చెప్పిన అబద్ధాలే. 4 సంవత్సరాల పాటు నా మీద అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు ప్రచారం చేశారు అంటున్నాడు కదా.
4 సంవత్సరాలు చేసింది కూడా చేతకాని ప్రభుత్వం చేసినట్టు చేశాడు. అల్లావుద్దీన్ అద్భుత దీపంలా చేశాడు. ఎట్లా అంటే ఈయన మహమ్మద్ బిన్ తుగ్లక్ అని ఒక అతను ఉండేవాడు. ఆ తుగ్లక్ని మరి మరిపించాడు. తుగ్లక్ రాజ్యాన్ని ఎడకాదని ఆడికి, ఆడకాదని ఇంకో దానికి, ఇంకో దానికి ఎడకి, ఈ లోపల ప్రజలు అటు ఇటు పోయి నశించిపోయేవాడు. దాన్ని ఖాళీ అయిపోయేది, పశువులు చచ్చిపోయాయి. అట్లా అయిపోయింది ప్రభుత్వం కూడా.
అంటే ఇక్కడ ఆయన అంటే ఏంటంటే 3 ప్రాంతాల అభివృద్ధి చెందటం నాకు ముఖ్యం అన్నాడు కదా.
ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయనాడు, 3 ప్రాంతాలు అభివృద్ధి చేస్తాడు. ఒక ప్రాంతాన్ని సరిగ్గా చేయలేడు. కనీసం రాజధానిలో ఒక సిమెంట్తో ఇటుక పెట్టి పేర్చి కట్టలేదు. ఉన్న 4 గేట్లే 3 గేట్లు మూసేసాడు, ఒక గేటు ద్వారా వెళ్ళాడు. అలాంటి వ్యక్తి ఇంకా ఆడ హైకోర్టు, ఏడ ఇది కోర్టు, రాజధాని ఏం చేస్తాడు? ఒకదాన్నే సరిగ్గా చేయలేకపోయాడు, అసంపూర్తి వదిలేశాడు. కనీసం నేను వచ్చిన తర్వాత చూడండి అసలు ఇంద్రభవనం చేసే చేస్తున్నాడు. ఇంద్రభవనం కాదు కదా, మట్టి కుప్పలు చేశాడు, చెట్లు అడిగి తరిపించే విధంగా చేశాడు.
అంటే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, 2027 కానీ 28 కానీ జమిలీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మేమే వస్తాం అధికారంలోకి అంటున్నాడు కదా, జరిగే పని అంటారా?
జమిలీ ఎన్నికలు రావాలని అందరూ అనుకుంటారు, ఒకేసారి ఒకే ప్రాంతం ఒకేసారి ఎలక్షన్ పెట్టాలని చెప్పి అందరూ అనుకుంటారు. అది సాధ్యమైనంత గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ అమలు చేసింది అనుకోండి, దానికి ఎవరైనా చేసేది లేదు.
అది జరిగే పని ఒక జరిగితే సాధ్యమైతే జరగచ్చేమో,
అంటే ఈయన మళ్ళీ నేను గెలుస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఆ ఎన్నికల్లో అవకాశం ఉందంటారా?
అవకాశం అయితే లేదు. కూటమి ప్రభుత్వం తర్వాత రెండో ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇంతకంటే మంచి పరిపాలన ఏ గవర్నమెంట్ చేయలేరు, ఎవరు సాధ్యం కాదు. chandrababu గారు ఉన్నంత విజన్ ఉన్న వ్యక్తి మరో వ్యక్తి ఎవరు లేరు. అది నా భూతో నా భవిష్యత్తు.
ఇప్పుడు మొన్న ఈ మధ్యకాలంలో అసెంబ్లీ సమావేశాల్లో చివరి రోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ అండి, ఇంకో 10 ఏళ్ళు chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి అనే స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు? ఆయన పరిణితి చెందిన రాజకీయవేత్తగా చూడాలంటారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు లేదు రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతున్నారు అనుకోవాలంటారా?
రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ఆయన కూడా పరిమితి వ్యక్తి. ఎందుకంటే రాజకీయాల్లో ఆల్రెడీ ఒకసారి పొజిషన్లో ఉండి ఇప్పుడు మళ్ళీ పొజిషన్లోకి వచ్చారు. డిప్యూటీ సీఎం లెవెల్లో ఉన్నారు. అంటే ఆయన పరిణితి వ్యక్తి కాబట్టి మరి డిప్యూటీ సీఎంగా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించారు. మంచి ఆయన చూడాల్సిన వ్యక్తి ఆయన.
ఇప్పుడు కూటమి విచ్ఛిన్నం అవుతుంది, మళ్ళీ మేమే గెలుస్తాం అనే భావనలో వైసీపీ నాయకులు ఉన్నారు కొంతమంది. అది జరిగే పనే అంటారా?
అది జరగదు. అది అంతా ఏంటంటే ఊరక పాపం మనసు సంతృప్తి కోసం చెప్పుకోవడం తప్ప వేరే ఇదేం లేదు.
మరి ఓవరాల్ గా ఏమంటారు మరి జగన్మోహన్ రెడ్డి మరి జనవరి నుంచి నేను ప్రజల మధ్యలోకి వస్తానంటున్నాడు. ఈసారి మరి ఆ 2 రోజులు బుధ గురువారాలు మాత్రం అక్కడే ఉంటానంటున్నాడు జిల్లా కేంద్రాల్లో. అది ఎలా చూడాలంటారు?
జిల్లా కేంద్రానికి అది ఇడుపులపాయలో వెళ్ళి వాళ్ళ నాన్న సంబంధించి వెళ్ళి భజన చేసుకోనండి. అంతకుమించి ఆయన చేయలేడు. ఆయన పాద సేవ చేసుకున్నారు. చనిపోయిన తర్వాత సమాజ సేవ చేసుకుంటే పుణ్యం దక్కింది.
Okay, thank you.